ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడికి సదరు మహిళలు వారి కుటుంబ సభ్యులు కలిసి దేహశుద్ధి చేశారు. అనంతరం అతన్ని పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఉపాధ్యాయుడు ఆత్మకూరు నియోజకవర్గం బ్రాహ్మణపల్లిలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న గంపల శ్రీనివాసులుగా బాధితులు తెలిపారు. కోట మండలం విద్యానగర్కు చెందిన మహిళలు భూమికి సంబంధించిన వ్యవహారంలో అధికారులను కలిసేందుకు ఆర్డీఓ కార్యాలయానికి వచ్చారు. ఈ క్రమంలో సదరు వ్యక్తి మహిళల పట్ల బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడడంతో మహిళలు అతనికి దేహశుద్ధి చేశారు.
ఎందుకు పరిచయం ఉన్నాడు కావాలని మాకు ఈడు స్టేషన్ పట్టుకోండి, స్టేషన్ పట్టుకో.
మాది విద్యానగర్ కోట మండలం. మేము ఆర్డీఓ ఆఫీస్కి మా వదిన గారైన సుమనా గారితో మేము ఆర్డీఓ ఆఫీస్కి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మేము వచ్చినప్పుడు అక్కడ మా వదిన గారైన తండ్రి గారు అక్కడికి వచ్చున్నారు. అతనితో పాటు ఒక వ్యక్తి వచ్చున్నాడు. అతను అసభ్యకరమైన మాటలతో నన్ను ఒక మాట అన్నాడు. ఆ మాటకి మా అక్కగారు బదులుగా వచ్చి ఏమన్నావు నువ్వు మా అమ్మాయిని అని అడగగా అతను తిరిగి ఈ లంచం ముండలు ఇక్కడికి కూడా వచ్చాయి అని అడిగారు. ఆ కోపంతో మేము కొట్టబోయాం సార్. అతనే మమ్మల్ని తిరిగి ప్రతిదాడి చేశాడు. అది చూసిన మా భర్త మా అన్నగారు వచ్చి అక్కడ గొడవలు జరిగాయి.